హాయ్, హలో, నమస్తే friends, welcome to crypto Informatica YouTube channel. ఈ వీడియోలో మనం క్రిప్టో ఎయిర్ డ్రాప్స్ని ఎర్న్ చేసుకోవడానికి యూజ్ చేసేటటువంటి MetaMask extension ఏ విధంగా క్రియేట్ చేసుకోవాలి, దాన్ని kiwi browser లో ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనే విధానాన్ని తెలుసుకుందాం. మెయిన్ వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. దాంతోపాటు వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యూట్యూబ్ గ్రూప్, వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఫస్ట్ ప్లే స్టోర్ ఓపెన్ చేసి ప్లే స్టోర్లో kiwi browser అని టైప్ చేసి kiwi బ్రౌజర్ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫ్రీగా క్రిప్టోని ఎర్న్ చేయడానికి మైనింగ్ అప్లికేషన్స్ అనే వాటిని యూజ్ చేస్తున్నామండి. దాంతోపాటు ఈ క్రిప్టో ఎయిర్ డ్రాప్స్లో పార్టిసిపేట్ చేయడం ద్వారా మనం క్రిప్టో కరెన్సీని ఫ్రీగా ఎర్న్ చేసుకోవచ్చు. క్రిప్టో అప్లికేషన్స్ ద్వారా మనం మైనింగ్ చేస్తూ క్రిప్టో కరెన్సీని ఎర్న్ చేయడానికి మనకు ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి 5 ఇయర్స్ వరకు కూడా టైం పట్టొచ్చండి. కానీ క్రిప్టో ఎయిర్ డ్రాప్లో మనం పార్టిసిపేట్ చేయడం ద్వారా వితిన్ 15 డేస్ టు 3 మంత్స్లోనే మనం క్రిప్టో కరెన్సీని ఫ్రీగా ఎర్న్ చేయొచ్చు. సో అప్లికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత, kiwi browser డౌన్లోడ్ అయిన తర్వాత కింద ఓపెన్ అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఆ ఓపెన్ మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ వచ్చాయి. నెక్స్ట్ కంటిన్యూ వచ్చింది, కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ కుడివైపు కార్నర్లో టాప్లో ఉన్నటువంటి 3 చుక్కలు ఉన్నాయి కదా, ఆ 3 చుక్కల మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఎక్స్టెన్షన్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది కదా, ఈ ఎక్స్టెన్షన్స్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అయిందండి. సో ఈ పేజ్లో టాప్లో చూడండి, ఫ్రమ్ స్టోర్ అనే ఒకటి కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అయింది. ఈ పేజ్లో పైన టాప్లో సెర్చ్ ఆప్షన్ ఉంది చూడండి. ఆ సెర్చ్ ఆప్షన్ మీద క్లిక్ చేసి అక్కడ MetaMask అని టైప్ చేయండి. టైప్ చేసి క్లిక్ చేయండి.
సో నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అయింది చూడండి. ఈ పేజ్లో పైన టాప్లో MetaMask wallet యొక్క సింబల్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ పేజ్లో చూడండి, రైట్ సైడ్లో పేజ్ని అలా కొద్దిగా స్క్రోల్ చేస్తే ఇక్కడ కుడివైపు యాడ్ టు క్రోమ్ అనే ఒక డైలాగ్ కనిపిస్తుంది. సో ఆ యాడ్ టు క్రోమ్ అనే దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఓకే మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత జస్ట్ ఒక 30 సెకండ్స్ నుంచి 1 మినిట్ వరకు వెయిట్ చేసిన తర్వాత నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుందండి. సో ఇక్కడ అగ్రి ఉంది కదా, అగ్రి మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ రెండు ఆప్షన్స్ చూపిస్తున్నాయండి, create a new wallet, import an existing wallet. So ఎవరైనా కానీ క్రియేట్ ఏ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. సో అందరికీ ఒక డౌట్ రావచ్చు, అదేంటి అంటే మనకు ఆల్రెడీ మొబైల్లో MetaMask అనేది ఉంది, కానీ ఇక్కడ మళ్ళీ ఇంకోటి కొత్తది ఎందుకు క్రియేట్ చేసుకోవాలి అనేసి. సో ఆల్రెడీ మన మొబైల్లో ఉన్నటువంటి MetaMask అనేది మనం మన ఫండ్స్ని సేవ్ చేసుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి, తర్వాత గేమింగ్ ఫ్రీ మైనింగ్ అప్లికేషన్స్లో వచ్చినటువంటి కాయిన్స్ని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి, స్టోర్ చేసుకోవడానికి దాన్ని వాడుతున్నామండి. సో క్రిప్టో ఎయిర్ డ్రాప్లో పాల్గొనడానికి మనకు ఒక కొత్త MetaMask wallet అనేది కావాలండి. సో ఇక్కడ మళ్ళీ మనం MetaMask wallet create చేస్తే మొబైల్లో ఉండేటటువంటి MetaMaskను రీప్లేస్ చేస్తుందేమో అన్న డౌట్ కూడా చాలామందికి రావచ్చు. కానీ అది సపరేట్గా ఉంటుంది, ఇది సపరేట్గా ఉంటుందండి. సో ఇప్పుడు మనము ఈ బ్రౌజర్లో క్రియేట్ చేస్తున్నాం కాబట్టి నథింగ్ బట్ మనం ఒక కంప్యూటర్లోనో ఒక పీసీలోనో ఒక సిస్టంలోనో మనం క్రియేట్ చేస్తున్నట్టు. సో ఆ MetaMask మన మొబైల్లో ఉన్నటువంటి MetaMask application అది సపరేట్గా ఉంటుంది, ఇది వేరుగా ఉంటుంది. సో ఇక్కడ ఏంటి అంటే మనం ఎటువంటి స్కామ్ గురవ్వకుండా ఉండడానికి దానికి మాత్రమే మనం ఇక్కడ ఒక కొత్త వ్యాలెట్ అనే దాన్ని క్రియేట్ చేసుకుంటాం. సో దానికోసం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ ఉంది కదా క్రియేట్ ఏ న్యూ వ్యాలెట్, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత I agree ఉంది కదా, I agree మీద క్లిక్ చేయండి. సో తర్వాత పాస్వర్డ్ అడిగింది, పాస్వర్డ్ క్రియేట్ చేయండి. తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్ కూడా ఎంట్రీ చేయండి. దాని తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్స్ మీద క్లిక్ చేసి క్రియేట్ న్యూ వ్యాలెట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్లో వచ్చినటువంటి సెక్యూర్ my wallet అనే దాని మీద క్లిక్ చేయండి.
తర్వాత నెక్స్ట్ పేజ్లో డౌన్ సైడ్లో reveal secret recovery phrase అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సో నెక్స్ట్ పేజ్లో 12 పదాల సీక్రెట్ పాస్ ఫ్రేజ్ అనేది ఓపెన్ అయిందండి. సో దాన్ని మీరు ఇమీడియట్గా మీ డైరీలో నోట్ చేసుకోండి. సో నెక్స్ట్ పేజ్లో టాస్క్ అనేది ఓపెన్ అయిందండి. అక్కడ మీరు 12 పదాలు మీరు ఏదైతే డైరీలో నోట్ చేసి పెట్టుకున్నారు కదా, వాటిల్లో నుంచి కొన్ని క్వశ్చన్స్ అడుగుద్ది. ఒకటో పదం ఏంటి, లేకపోతే రెండో పదం ఏంటి, లేకపోతే ఐదో పదం ఏంటి అనేది. సో అది ఆ సీరియల్లో మీరు చూసుకొని ఆ బాక్స్లో మీరు సెలెక్ట్ చేసుకొని మీరు రాసి పెట్టుకున్నటువంటి పదాన్ని అక్కడ ఎంట్రీ చేయండి. ఎంట్రీ చేసిన తర్వాత నెక్స్ట్ కానీ కంటిన్యూ కానీ ఆప్షన్ చూపిస్తుంది. కిందకి స్క్రోల్ చేస్తే దాని మీద క్లిక్ చేసి కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఈ పాస్ఫ్రేజ్ వ్యాలెట్ క్రియేషన్ అనేది సక్సెస్ఫుల్ అయిపోయిందండి. దాని కింద గాట్ it అనే ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. ఫైనల్గా ఇలా పేజ్ ఓపెన్ అయిందండి. సో ఇక్కడ చూడండి, your MetaMask installation is complete అని పడింది డైలాగు. సో ఇక్కడ డన్ అని ఉంది కదా, డన్ అనే దాని మీద క్లిక్ చేయండి. సో తర్వాత నెక్స్ట్ ఫీచర్స్ ఏంటనే తెలుసుకోవడానికి ఇక్కడ ఒక డైలాగ్ వచ్చిందండి. సో ఇక్కడ పైన ఆప్షన్ క్లోజ్ అనే ఆప్షన్ ఉంది కదా, ఈ క్లోజ్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసేయండి. సో మెయిన్ పేజ్ అనేది మనకు ఓపెన్ అయిపోయింది. ఇక్కడ చూడండి, అకౌంట్ 1, తర్వాత మనం కావాలంటే ఇంకొక అకౌంట్ కావాలంటే ఇక్కడ plus add account or hardware అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసి అకౌంట్ 2 ఇలా క్రియేట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకు MetaMask extension అనేది యాడ్ అయిందో లేదో చెక్ చేసుకోవడానికి సేమ్ మళ్ళీ ఇక్కడ కార్నర్లో 3 నిలువు చుక్కలు ఉన్నాయి కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఎక్స్టెన్షన్స్ అని చూపిస్తుంది చూడండి, ఎక్స్టెన్షన్స్ దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే చూడండి ఇక్కడ MetaMask అనేది యాడ్ అయిపోయిందండి. సో ఇంతే అండి kiwi browser మెటామాస్క్ను యాడ్ చేసుకునే విధానం. సో నెక్స్ట్ వీడియోలో మనం ఈ kiwi browser MetaMask extension use చేసి క్రిప్టో ఎయిర్ డ్రాప్స్ అనేది ఏ విధంగా ఎర్న్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you అండి సపోర్ట్ చేసినందుకు. ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone. టచ్లో ఉండండి. నెక్స్ట్ మనం ఫ్రీ క్రిప్టో ఎయిర్ డ్రాప్స్ని ఏ విధంగా ఎర్న్ చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం.